హాయ్ అండి, ఈరోజు అయితే మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే సేల్ వచ్చాయండి. ఇది వచ్చేసి ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఫ్లోర్కి వచ్చేసి మనకు రెండు ఉంటాయండి. టోటల్గా ఎయిట్ ఫ్లాట్స్ అయితే సేల్ ఉన్నాయి విత్ కార్ పార్కింగ్తో. సీ క్యాంప్కి వచ్చేసి మనకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అయితే వస్తుంది. మిలిటరీ క్యాంటీన్ దగ్గర అయితే వస్తుందండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మెటీరియల్ కూడా మనకు ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అయితే వాడుతున్నారండి. టాటా స్టీల్, అల్ట్రాటెక్ సిమెంట్ అలాగా. మీరు వచ్చి కూడా కన్స్ట్రక్షన్ చెక్ చేసుకోవచ్చు, కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి. కింద పా కార్ పార్కింగ్ ఏరియా అండి ఇది వచ్చేసి. C camp నుంచి మనకు మిలిటరీ క్యాంటీన్ వెళ్ళే రోడ్డుకి సెకండ్ బిట్ అండి ఇది. మున్సిపాలిటీ లిమిట్లో అయితే ఉంది. లోన్ కూడా అవైలబుల్ ఉంది. కింద ఒక రూమ్ అయితే ఇచ్చారండి మనకు, వాచ్మెన్ రూమ్ లాగా. లిఫ్ట్ అయితే వస్తుంది ఇక్కడ. ఫస్ట్ ఫ్లోర్లో అండి ఇది. టోటల్గా ఫోర్ అయితే ఉంటాయి మనకి, ఎయిట్ మాత్రమే ఉంటాయి ఫ్లాట్స్. హాల్ అండి. హాల్ నుంచి మనకు ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీరు మెటీరియల్ కూడా చెక్ చేసుకోవచ్చు ఏది వాడినారని చెప్పేసి. టోటల్గా కూడా ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అయితే వాడారండి. ఒక ఫ్లాట్ వచ్చేసి మనకు లెవెన్ హండ్రెడ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్, ఫ్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. చుట్టూ లొకేషన్ కూడా చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.